సంస్కృత ఆంధ్రాది ఇత్యాది ఎన్ని భాషలైతే ఉన్నాయో అన్ని భాషలలో గ్రాంధికంతో మాట్లాడగలిగిన సుందరమైన వాక్కులు కలిగిన అమ్మవారు అని ఒక అర్థం వస్తే, వేదనుతే అని ఉందన్నమాట. అంటే వేదముచే సుందరమైన మంత్రములతో వర్ణింపబడిన అని ఒక అర్థం వస్తుందన్నమాట. అటువంటి అమ్మవారిని పంకజవాసిని, పంకజ అంటే కమలము ఎందు నివసించున్నది అని అర్థం అన్నమాట. అటువంటి దేవత యొక్క దేవ సుపూజిత, దేవతలచే నిత్యము పూజింపబడే సద్గుణవర్షిణి, సద్గుణములని వర్షం ఎలా అయితే కురుస్తుందో అలా వరాల జల్లులు ఇస్తుందిట, సద్గుణాన్నే ఇస్తుందిట. సద్గుణములు అంటే మోక్షము అనేది సాధారణమైన మనుష్యులకి సాధారణమైన విషయంగా రాదు కదా. మోక్షప్రాప్తి అని అమ్మవారు అనుగ్రహించిన దానికి ఆ మార్గం వైపు వెళ్ళే మానవతా దృక్పథం కూడా ఉండాలి, బుద్ధి కుశలత ఉండాలి, మనస్తత్వము ఉండాలి. దానికి సద్గుణములే వారధి అవుతాయి. అందుకని ఆ సద్గుణాలని అమ్మవారు వరాల జల్లుగా, వర్షాలు ఎలా అయితే కురుస్తాయో అలా వర్ష జల్లుగా ఆవిడ అనుగ్రహిస్తుందిట. శాంతియుతే, శాంతి మనస్కులైన వారికే మోక్షప్రాప్తి, ముక్తిగతి. అటువంటి శాంతియుతమైన మనస్సుని ఇవ్వగలిగిన శాంతి ప్రదాయిని అయిన మహాసుందరి అయిన ఆదిలక్ష్మీదేవి మధుసూదన కామిని, విష్ణువుచే కామింపబడిన అని ఒకటైతే, విష్ణువు యొక్క పత్ని అయిన ఆదిలక్ష్మీదేవి సదా పాలయమాం, నన్ను ఎల్లవేళలా రక్షించు తల్లి, జయ జయ హే మహాలక్ష్మి అని ప్రార్థిస్తున్నారనమాట. శ్రీమాత్రే నమః, మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ ఓం నమః ఆదిలక్ష్మీ నమః.